తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మేడికొండూరు మండలం చూస్తున్నాం. మేడికొండూరు గ్రామం మెయిన్ రోడ్డు. మేడికొండూరులో రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ప్రత్తి, మిరప పంటలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఏదైనా సరే అమరావతి రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి ఈ మేడికొండూరు కూడా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మేడికొండూరు బైపాస్ రోడ్డు వస్తుంది. గుంటూరు నగరం వెలుపల నుంచి పేరేచర్ల, ఏటి అగ్రహారం, గోరంట్ల, లాం కలుపుతూ అమరావతి రాజధానికి ఒక బైపాస్ రోడ్డు వస్తుంది. అంటే ఈ రోడ్డు అనంతపురం నుండి అమరావతికి హైవే రోడ్డు అన్నమాట. అనంతపురం అమరావతి జాతీయ రహదారి అంటారు. 90 కిలోమీటర్ల మేర హైవే రోడ్డు వేస్తారు. దీనిని వినుకొండ గుంటూరు హైవే రోడ్డు అని కూడా అంటారు. ఈ గుంటూరు వినుకొండ హైవే రోడ్డు 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు. కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవల ప్రకటించారు. ఈ ప్రాజెక్టుకి 2300 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. డిపిఆర్ కూడా పూర్తి అయింది. మార్చి నెలలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు ప్రకాశం జిల్లా కురిచేడు, మార్కాపురం, పల్నాడు జిల్లా నరసరావుపేట, సత్తెనపల్లి, గుంటూరు జిల్లా తాడికొండ రాజధాని అమరావతి, గుంటూరు వెలుపల నుండి లింకు కలుపు రహదారి అన్నమాట ఇది. అంటే కురిచేడు, మార్కాపురం, నరసరావుపేట, సంతమాగులూరు, జొన్నలగడ్డ, సాతులూరు, నుదురుపాడు, పెరంగపురం, వేములపాడు, చింతగుంట్ల, నల్లపాడు, గోరంట్ల, లాం, పొన్నెకల్లు, అమరావతి రాజధానిలో కలుస్తుందన్నమాట. ఈ విధంగా ఈ రోడ్డు, ఈ బైపాస్ వస్తుంది. అనంతపురం నుండి రాజధాని అమరావతి వరకు ఉండే జాతీయ రహదారి. దీని పొడవు మొత్తం 90 కిలోమీటర్లని అంచనా వేస్తున్నారు. ఈ హైవేకి 4 లైన్లుగా వస్తుంది. ఇది పూర్తి అయినట్టయితే అనంతపురం అంటే రాయలసీమ వాసులకి రాజధాని రావడానికి కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. అనంతపురం అమరావతి జాతీయ రహదారి NH 544 అన్నమాట. డిపిఆర్ పూర్తి చేశారు. మార్చి నెల నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. దీనివల్ల 4 జిల్లాల ప్రజలకి కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. అంటే 4 జిల్లాల ప్రజలు రాయలసీమ నుంచి అమరావతికి నేరుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోడ్డు గుంటూరు వెలుపల నుంచి వెళ్తుందన్నమాట. గుంటూరు నగరాన్ని తాకకుండా వెలుపల నుంచి కలుస్తుంది. అంటే నల్లపాడు, ఏటి అగ్రహారం, గోరంట్ల, లాము, పొన్నెకల్లు, అమరావతి ఇలా కలుస్తుందన్నమాట. గుంటూరు సిటీలోకి ఈ బైపాస్ వెళ్ళదు. అది ఈ రోడ్డు ప్రత్యేకత. ఏదైనా సరే 2300 కోట్ల రూపాయలు ఈ హైవేకి కేటాయించారు. భవిష్యత్తులో మరింత విస్తృతం చేస్తారని చెప్తున్నారు. అంటే 4 లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. అవసరాన్ని బట్టి మరి పెంచాలా లేదా అనేది ఆలోచనగా చూస్తున్నారు. ఏదైనా సరే 4 లైన్లు అనేది డిపిఆర్ సిద్ధం చేశారనమాట. ఈ బైపాసు మనం చూస్తున్న ఈ మేడికొండూరు గ్రామంలో నుంచి కూడా వస్తుంది. అది ప్రత్యేకత. మేడికొండూరులో ఎక్కువ మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు. ప్రత్తి, మిరప పంటలు ఈ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. రైతులు, అభ్యుదయ రైతులు. ఇది తాడికొండ మండల పరిధిలో ఉంది మేడికొండూరు గ్రామం. ఇది ఒక మండల కేంద్రం. భీమినేని వారి పాలెం. ఇది రెండు గ్రామాలు వెంట వెంటనే మనకు కనిపిస్తూ ఉంటాయి. తాడికొండ అసెంబ్లీ పరిధిలోని గ్రామాలు అన్నమాట. మొత్తం మేడికొండూరు మండలంలో మనం చూడవచ్చు. వినుకొండ గుంటూరు హైవే రోడ్డు కూడా ఈ గ్రామాలను కలుపుతూ వస్తుందన్నమాట. అది ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానికి కనెక్టివిటీగా ఉండే విధంగా, అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళటానికి కూడా అవకాశం ఉండే విధంగా ఈ రహదారుల్ని విస్తృతం చేస్తున్నారనే చెప్పాలి. ఇటు రాయలసీమ వాసులకి అదేవిధంగా అనంతపురం వాసులకి ఈ రోడ్డు ఉపయుక్తంగా ఉంటుందని చెప్తున్నారు. రాయలసీమ నుంచి అమరావతి రావడానికి చాలా సమయం కూడా కలిసి వస్తుందని కూడా చెప్తున్నారు. చాలా కాలం నుంచి రాయలసీమ వాసులకి కనెక్టివిటీ లేదని చాలా కాలం నుంచి రైతులు, ప్రజలు చాలామంది వినతి మేరకు ఈ మార్చి నుంచి ఈ ప్రాజెక్ట్ పనులు ప్రారంభిస్తారని నితిన్ గడ్కరీ గారు కూడా దీనికి ఆమోదం తెలిపారని చెప్తున్నారు కేంద్ర రహదారుల శాఖ మంత్రి. ఈ విధంగా ఎన్డీఏ కూటమి కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఇలాంటి బైపాస్ ప్రాజెక్టుల గురించి ప్రత్యేక చొరవతో రాష్ట్రంలో చాలా ప్రాజెక్టులు, 18 బైపాస్ రోడ్లు, జాతీయ రహదారుల్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా ఈ వినుకొండ గుంటూరు హైవే రోడ్డు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు.
అమరావతికి కనెక్టివిటీ పెరిగే విధంగా రాకపోకలు సాగించడానికి తక్కువ సమయంలో వచ్చేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు ఈ బైపాస్ రోడ్డు మొత్తం సిద్ధమైనట్లయితే. ఈ విధంగా రాజధాని, రాజధాని సమీప గ్రామాలు, మండలాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ దిశగా మనం చూస్తున్న ఈ మేడికొండూరు కూడా త్వరలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే బైపాస్ రోడ్డు వస్తుంది కాబట్టి ఈ ప్రాంతం మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందన్నమాట. తాడికొండ నియోజకవర్గ పరిధిలోని మేడికొండూరు మండలం ఇది. ప్రత్తి, మిరప ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో రైతులు. పచ్చని పొలాలతో రైతులు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. పల్నాడు ముఖద్వారంగా కనిపిస్తూ ఉంటారు ఇక్కడ. మేడికొండూరు దాటిన తర్వాత మనం సత్తెనపల్లి చూడొచ్చు అనమాట. సత్తెనపల్లి నుంచి పల్నాడు జిల్లా కింద లెక్క అనమాట. ఈ మేడికొండూరు గుంటూరు జిల్లా పరిధిలోనే ఉంటుంది. ఈ విధంగా జాతీయ స్థాయిలో హైవే రోడ్లు అనుసంధానం చేయడం ద్వారా సమయం ఆదా అవుతుంది, ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. ఇలా చేయడం ద్వారా ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి కనెక్టివిటీ పెరగడం వల్ల అభివృద్ధి పెరుగుతుందని చెప్తున్నారు. రాష్ట్ర రాజధాని అమరావతి నగరానికి అన్ని జిల్లాలకి, అన్ని ప్రాంతాలకి ఈ విధంగా కనెక్టివిటీ ఉండే విధంగా అనుసంధాన రోడ్లని మరింత తొందరగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఒక ప్రక్క అమరావతిలో కట్టడాలు ప్రారంభం అవుతున్నాయి. అదేవిధంగా ఈ రహదారులను కూడా విస్తరణ చేసినట్టయితే మరింత తొందరగా అమరావతి రాజధాని ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ దిశగా కేంద్రంలోని మోడీ గారి సర్కారు ఆర్థిక సహాయం అందజేస్తుంది.